నమస్కారం అండి. షార్ట్లో అయితే మీరు చూశారు కదా, మునక్కాయలన్నీ కోసాము. ఇవన్నీ సగం వచ్చేసి మా పిన్ని వాళ్ళకి అత్త వాళ్ళకి అయితే పంపించామండి. కొన్ని కాయలను అయితే మాత్రం మేము ఊరగాయలుగా ఇలా పెడుతూ ఉన్నాము. ముందుగా అయితే కొంచెం చింతపండు అయితే నానబెట్టేసుకోవాలండి. తర్వాత మన దగ్గర ఉండే మన మన మునక్కాయలన్నింటినీ కూడా ముక్కలుగా చేసేసుకుందాము. ఇలా అన్నీ ముక్కలుగా చేసేసుకున్నాక ఒక ట్రేలో పెట్టేసుకుందాం మనము. తర్వాత వచ్చేసి మనం నూనెని కాసేసుకుందాము. నూనె కాసేసుకొని దాంట్లో మనము ఇప్పుడైతే కోసి పెట్టుకున్న ముక్కలన్నింటినీ వేసా వేసి చక్కగా అయితే వేయించేసుకుందామండి. చూడండి, అమ్మ అయితే వేస్తూ ఉంది. ముక్కల్ని అయితే మాత్రం మా కొంచెం వేయించుకోవాలంటే ఉడకబెట్టేలాగనమాట. మీకు చూపిస్తాను. ఒక కొంచెం కలరు మారాక, కాదు కొంచెం పచ్చిగానే ఉంచి మనం ఊరగాయ పెట్టుకోవాలి అన్నా పెట్టుకోవచ్చు. ఈ టైంలో మాకు కొంచెం మెత్తగా అయితే తొందరగా ఊరుతుందనే ఉద్దేశంతో ఇంకొంచెం అయితే చేశానండి. చూస్తున్నారు కదా, దీంట్లో ఈ టైంలో అయినా తీసుకోవచ్చు, లేదా ఇంకొంచెము ఇలా మనం ఒత్తి చూస్తే అర్థమవుతుంది కొంచెం ఉడికిందా లేదా అని. అలాంటప్పుడు అయినా మనము ఉంచేసుకొని మనకు మెత్తగా అవ్వంగానే మన ప్లేట్లో అయితే పెట్టేసుకుందామండి. ఇప్పుడు నా మాకు నచ్చినట్టుగా అయితే మాత్రం మేమైతే తీసేస్తున్నాం. అంటే కొంచెం బాగా లోపలికి ఉడికిందండి. ఇలాంటప్పుడు తొందరగా అయితే మాత్రం ఊరిపోతాయి. చూడండి, ప్లేట్లోకి తీసాక ముక్కల్ని పట్టుకొని చూడండి ఎట్లా అట్లా అయిపోయి ఉన్నాయో. అట్లా మెత్తగా అయిపోతే తొందరగా ఊరుతుంది, ఇంకేం లేదు. ఇప్పుడు మనం మనమైతే ముక్కల్ని అయితే చిన్న బౌల్లో అయితే తీసేసుకుందాము. తర్వాత ముందుగా మనము చింతపండునైతే ఉడకబెట్టేసుకుందామండి. అమ్మ అయితే ఇలాగా ఉడకబెడుతూ ఉంది కదా, చింతపండు రసాన్ని నానబెట్టుకున్న దాన్ని. అంటే మామూలుగా అయితే మేము మూడు కాయలే చేసాం కాబట్టి కొంచెం అయితే ఉరామరిగా అయితే వేసింది అమ్మ, ఎక్కువైతే కాదు. కొంచెం అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ అట్లా వేసింది. మన గుజ్జు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చండి. మామూలుగా ఏ ఊరగాయకైనా కూడా కిలోకి పావు కిలో చింతపండు అయితే వేస్తాము. మనకు గిద్ద గ్లాసు గిద్ద ఉప్పు అయితే మాత్రం వేస్తాం కదా, దీనికి కూడా అంతేనండి. నేను మనం కొంచెం తీసుకున్నాం కాబట్టి మునక్కాయల్ని దానికి సరిపడా ఉప్పునైతే మాత్రం అంటే ఒక గిద్దకి ఉప్పునైతే వేసేస్తున్నాము. ఇంకొంచెం దానికంటే ఎక్కువగా కారాన్ని అయితే మాత్రం వేస్తున్నామంటే అంటే ఇది కల్లుప్పు కదా, కొంచెం కారుగా ఉంటుందని కారాన్ని అయితే ఇంకొంచెం ఎక్కువైతే యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు దాన్ని అంతా కిందకి పైకి ఇలా కలిపేసుకుందామండి. కాసేపు కలిపేసినాక ఒక గంట రెండు గంటలు కనుక అట్లా వదిలేస్తే కొంచెం అనేది ముక్కకి ఉప్పు కారం అనేది పడుతూ ఉంటుంది. చూపిస్తాను చూడండి మీకు కూడాను. చూడండి, అంతా కొంచెం తగ్గింది కదా. ఇప్పుడు మనం దీంట్లో ఏదైతే చింతపండుని మనము నానబెట్టుకున్నామో దాన్ని అయితే మాత్రం వేసేసుకోవాలి. దానికోసంగా ముందుగా మనము ఇప్పుడు ఒక పక్క చింతపండు ఉడుకుతూ ఉంటే ఆవాలు మెంతులు కూడా మనము వేయించేసుకుందామండి. ఆవాలు మెంతులను అయితే వేయించేసుకున్నాక పొడైతే చేసి పెట్టేసుకుందాము. అంతలోపలే మనకు చింతపండు గుజ్జు కూడా దగ్గరగా అయితే వచ్చేసిందండి బాగాను. ఇప్పుడు మనం దించేసుకుందాము. ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడిని అయితే వేసేసుకొని చక్కగా అయితే మాత్రం కిందకి పైకి ఒకసారి అయితే కలిపేసుకుందాము. చూడండి, అమ్మ కలుపుతూ ఉంది.
ఇట్లాగా ఒక్కొక్కరం కొంచెం కొంచెంగా చేసుకుందాం, ఎందుకంటే ఒకరం వీడియో తీయాలి, ఒకరం కలపాలి కదా, అందుకని అమ్మ కలుపుతూ ఉంది. ఇప్పుడు అన్నిటిని కిందకి పైకి. ఇప్పుడు మనం దాంట్లో కూడా కొంచెం మనం ఎప్పుడైతే ఉడకబెట్టినా దాన్ని చల్లార్చాక తర్వాత మనం చింతపండు గుజ్జును కూడా వేసేసుకొని కలిపేసుకుందామండి. ఇప్పుడు మనం కిందకి పైకి మొత్తాన్ని ఊరగాయని కనుక ఇలా కలిపెట్టేసుకొని మనం ఏదైతే నూనె మనము మనం మునక్కాయలను అయితే మాత్రం వేయించుకున్నామో ఆ నూనెనే మనము దీంట్లో అయితే పోసేసుకుందామండి. చూడండి, మొత్తం కిందకి పైకి అయితే కలుపుతూ ఉన్నాము. నూనె అయితే పోసేస్తున్నాను చూడండి. ఇట్లా నూనె కనుక పోసేసుకుంటే మనకు మునక్కాయ ఊరగాయ అయితే రెడీ అయిపోతుందండి. ఒకరోజు అలా పక్కన ఉంచేసుకొని తెల్లారికి అయితే తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా, నూనె అంతా కొంచెం అయ్యాక ఇలా వచ్చిందండి మన ఊరగాయ అయితే మాత్రము. వేడి వేడి అన్నంలో కానీ ఏట్లో అయినా సరే చక్కగా దీన్ని కలుపుకొని టిఫిన్స్లోకైనా దేంట్లోకైనా అయితే బాగుంటుందండి. ఈ మునక్కాయ ఊరగాయని పోయినసారి మీకు చేసిస్తానన్నాను కదా, ఇప్పుడైతే చేశానండి నేను. ఇప్పుడైతే మీకు ఇచ్చిన మాటను నెరవేర్చాను అనుకుంటూ ఉన్నాను. తర్వాత రోజు ఉదయానికైతే మాత్రం బాగా అయితే ఊరిపోయిందండి. చూడండి, మీకు కూడా చూపిస్తున్నాను. అంతేనండి మనం పెట్టింది అయితే మాత్రము. చూసారు కదా, మనకు గుమగుమలాడే మునక్కాయ ఊరగాయ అయితే మాత్రం రెడీ అయిపోయిందండి. Thank you.